హాయ్ ఫౌండర్స్, ముందుగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. onpassive proud founder అయిన శ్రీ రామకృష్ణ రెడ్డి గారికి నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలు సుఖశాంతులతో ఉండాలని ఆకాంక్షిస్తున్నాం. ప్రియమైన వ్యవస్థాపకులు అందరూ, మరి మన కలలు నిజమైన స్నేహితులుగా ఉండటానికి చాలా దగ్గరగా విషయాలు అయితే వచ్చాయి. సంతోషకరమైన ఈ కదలికలు ఖచ్చితంగా ఫౌండర్స్ అందరి జీవితాలకు మరి రాబోతున్నాయని చెప్పచ్చు. అయితే చాలామందిలో సమస్య ఏంటంటే వాస్తవం ఏంటో తెలిసినా కూడా వాళ్ళు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. అంటే ఇంకా లేట్ అవుతుంది, ఎప్పుడు వస్తుందో అనే సందేహాలు, అనుమానాలు వీటితో ఉన్నారు. అయితే వారి కోరిక స్వల్పకాలంలో విజయం సాధించడమే దీనికి కారణం. అంటే నిజం నుంచి ఎప్పుడు మీ ఆలోచనలు దూరం పెట్టకండి. సత్యంతో మీ విజయం ఆలస్యం కావచ్చు కానీ తిరస్కరించబడదు. కాబట్టి ఓపికతో ప్రక్రియను ఆస్వాదించండి.
సార్, మన కొత్త వెబ్సైట్లో మన onpassive సంబంధించినటువంటి ఫౌండర్లు, అఫిలియేట్లు ఇప్పుడు దాకా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అగైన్ మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ప్యాకేజీలు కట్టేసుకునే వాళ్ళు రెన్యువల్ చేసుకుని లబ్ధి పొందుతాం వ్యాలెట్లో ఉన్న ఫండ్. అలాగే ఎవరైతే ప్యాకేజీలు కట్టుకోలేదో వాళ్ళు అఫిలియేట్స్ కావచ్చు, ఫౌండర్లు కావచ్చు, అగైన్ వాళ్ళు ప్యాకేజ్ వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళ వ్యాలెట్లో ఉన్న ఫండ్ని వాళ్ళు డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కల్పిస్తారు. ఇదొక విషయం. ప్యాకేజీలు కట్టుకోలేనటువంటి వాళ్ళకి ఇప్పుడు దాకా వచ్చినటువంటి వాళ్ళు ప్యాకేజీలు కట్టుకోకుండా వాళ్ళకి కూడా యాష్ గారు ఒక అవకాశాన్ని అయితే ఇస్తారంట. ఆ అవకాశం ద్వారా వాళ్ళు వాళ్ళ ప్యాకేజీని కంప్లీట్ చేసుకొని వాళ్ళ వ్యాలెట్లో ఉన్న ఫండ్ని వాళ్ళు డ్రా చేసుకోవచ్చు. ఇదొకటి. మీరు అడిగిన ప్రశ్న, ఇప్పుడు కొత్తగా మనం ఫౌండర్లందరూ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం సార్, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన దగ్గర ఎంటర్ అవుతారు కదా, పబ్లిక్ అంతా వస్తారు కదా, వాళ్ళ వ్యాలెట్ని ఆ ఫండ్ వ్యాలెట్లో ఫండ్ వాళ్ళు కూడా వాళ్ళు ప్యాకేజ్ కట్టుకోకపోయినా కూడా వస్తుందా ఎలాగ సార్ అని అంటున్నారు. దీనికి ఆన్సర్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫౌండర్లకి అఫిలియేట్స్ ఇప్పుడు ఆల్రెడీ వచ్చి రెడీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు జరిగే ప్రక్రియ. మన ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాతే మనం పబ్లిక్లోకి వెళ్తాం, పబ్లిక్ లాంచ్లోకి వెళ్తాం. యాష్ గారు ఎలా తీసుకొస్తారో తెలియదు, ఒక్కసారిగా సునామీలాగా మనకు ఏకకాలంలో మన ఫౌండర్లకి అఫిలియేట్స్కి ఇవ్వాల్సినవి చేసుకోవాల్సినవన్నీ కూడా టక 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 వర్క్ ఇచ్చి ఇమీడియట్గా ఒక రోజు రెండు రోజుల్లోనే గ్లోబల్ లాంచ్ పెడతారేమో చెప్పలేం. యాష్ గారు ఎప్పుడు ఏ నిర్ణయమన్నా తీసుకోవచ్చు, ఎందుకంటే ఆయన చాలా గొప్ప మేధావి, ఆయన ఆలోచనలన్నీ కూడా అలాగే ఉంటాయి. ప్రపంచం మొత్తం బిజినెస్ని ఒకేసారిగా మనకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోయి ఇమీడియట్గానే మనకు ట్రాఫిక్ వచ్చే విధంగా, ఇన్కమ్ సోర్స్ తీసుకునే విధంగా మనకు అవకాశం కూడా కల్పించవచ్చు. ఇవన్నీ ఉంటాయి. కానీ మీరు అడిగిన ప్రశ్నలో ఒక మాటకి మాత్రం నేను కరెక్ట్గా సమాధానం చెప్తున్నాను.
ప్రపంచంలో ఉన్నటువంటి పబ్లిక్ ఫౌండర్లు ఇప్పుడు ఇప్పుడు దాకా వచ్చినటువంటి అఫిలియేట్స్ కాకుండా గ్లోబల్ లాంచ్ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ అవ్వడానికి యాష్ గారు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంటర్ అయినప్పుడు వాళ్ళు కూడా omail, onet, ఓట్రిమ్ అని ఈ త్రీ టూల్స్ని, ఫ్రీ టూల్స్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు రిజిస్టర్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే వాళ్ళకి ten welcome bonus O coins అనేవి వస్తాయి. తర్వాత వాళ్ళు కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. కేవైసీ చేసుకున్న చేసుకున్న వెంటనే వాళ్ళకు కూడా టెన్ ఓ కాయిన్స్ లభిస్తాయి. అంటే ట్వంటీ ఓ కాయిన్స్, ఇరవై యుఎస్ డాలర్ల వాల్యూకి సంబంధించినటువంటి ఓ కాయిన్స్ వాళ్ళు లబ్ధి పొందుతారు. అవి డ్రా చేసుకోవాలన్నప్పుడు మన యాష్ గారు నిర్ణయించినటువంటి ఈ oconnect కానీ ఓ ట్రాకర్ కానీ ఇలా ప్యాకేజెస్ అన్నీ ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా మ్యాండేటరీ oconnect అనే ప్రోడక్ట్ ప్రపంచవ్యాప్తంగా it's a diamond product కాబట్టి దాన్ని మ్యాండేటరీగా మన యాష్ గారు సెలెక్ట్ చేశారు. ఎందుకంటే యాష్ గారికి ప్రియాది ప్రియమైనటువంటి ప్రోడక్ట్ అది. యాష్ గారు ఎంతో ఇష్టపడే ప్రోడక్ట్, ఎంతో గొప్ప మార్కెట్ వాల్యూని సంపాదించి పెట్టినటువంటి over market value product O connect. కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళు కూడా పాకెట్ నుంచి ఒక్కసారి మాత్రమే వాళ్ళు బై చేస్తారు, బై చేయాలి కూడా. అలా చేసుకోగలిగితే వాళ్ళకు వాళ్ళ వ్యాలెట్లో ఉన్నటువంటి డాలర్స్ ఏవైతే ఓ కాయిన్స్ వస్తూ ఉంటాయో అవి వాళ్ళు డ్రా చేసుకునే అవకాశం, విత్డ్రా చేసుకునే అవకాశం కల్పిస్తారు. ఒకవేళ ప్యాకేజ్ చేసుకోలేదంటే వాళ్ళ వ్యాలెట్లలో ఓ కాయిన్స్ లోడ్ అవుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ ఫ్రీ టూల్స్ ఏవైతే ఉన్నాయో omail, onet, ఓట్రిమ్ అనేది ప్రపంచవ్యాప్తంగా వచ్చే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కస్టమర్స్గా వచ్చి తర్వాత రీసెలర్స్గా ఆటోమేటిక్గా వాళ్ళు డెవలప్ అవుతారు. అలాగే వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల మంది omail, onet, ఓట్రిమ్ని యూజ్ చేస్తూ ఉన్నారో, మన కొత్త వెబ్సైట్ని కూడా యూజ్ చేస్తూ ఉంటారో, వాటి మీద జనరేట్ అయ్యే రెవెన్యూని వీళ్ళకి కూడా ఒక రోజుకు ఒక రెండు డాలర్లు, నాలుగు డాలర్లు, ఆరు డాలర్లు ఇలాగ వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ అనేది వస్తూ ఉంటుంది కొత్తగా వచ్చిన కస్టమర్స్కి. దాని ఆధారంగా వాళ్ళు వాళ్ళ వ్యాలెట్లో ఉన్నటువంటి డాలర్స్ ఒక వంద డాలర్లు అయ్యాయి అనుకోండి, అది చూసి వాళ్ళు డ్రా చేసుకోవాలనే ఒక ఆశ పుడుతుంది ఎవరికైనా సరే. చేసుకోవాలన్నప్పుడు కంపల్సరీ ప్యాకేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు లాభాలు తీసుకోవచ్చు అని వాళ్ళకి ఒక నోటిఫికేషన్ పోవచ్చు కంపెనీ నుంచి. ఆ విధంగా యాష్ గారు ఒక మార్గాన్ని అయితే చూపించవచ్చు. వాళ్ళు ఇమీడియట్గా ప్యాకేజ్ చేసుకున్న వెంటనే, లైఫ్లో ఒక్కసారి మాత్రమే ప్యాకేజ్ చేసుకున్న వెంటనే ఆ రోజు నుంచి వాళ్ళకి ట్రాఫిక్, వాళ్ళకి ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ఫౌండర్స్కి వచ్చేంత ట్రాఫిక్ ఇన్కమ్ వాళ్ళకు ఉండకపోవచ్చు, మనకంటే వాళ్ళకు కొద్దిగా తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే మనం special people in the world కాబట్టి మనకి వేరే ఉంటుంది, వాళ్ళకి వేరే ఉంటుంది. కాబట్టి నో వరీ, అంతా హ్యాపీగా ఉండండి. అందరికీ అన్నీ వస్తాయి. ప్రతి ఒక్క వ్యక్తి లోపలికి వచ్చే ప్రతి ఒక్క వ్యక్తి కూడా వినిట్. లోపలికి వచ్చే వాళ్ళందరూ ఇనిట్, వచ్చిన వాళ్ళందరూ కూడా వినిట్. ఖచ్చితంగా we are so in it to win it. అది మన స్లోగన్, అది ఎప్పటికీ ఉంటుంది. onpassive అనే బ్రాండింగ్ మనకు ఉండకపోవచ్చు, ఆన్ ఫ్యూషన్లో మనం వెళ్ళొచ్చు, లేదా యాష్ ముఫారా గారి పేరు మీదుగా మనం ఉండొచ్చు. ఎక్కడ ఉన్న ప్రపంచంలో ప్రభంజనాన్ని సృష్టించే డైమండ్ ఏఐ డిజిటల్ ప్రొడక్ట్స్ ఒక్క యాష్ ముఫారా గారి దగ్గర మాత్రమే ఉంది ఆ టెక్నాలజీ. ఇంకా లోతుగా వాళ్ళు డెవలప్ చేసి బయటకు తీసుకొస్తున్నారు. బీభత్సంగా ఉంటుంది. చట్ట చట్ట చట్టరీత్యా చాలా పకడ్బందీగా మన సిస్టమ్ ప్లాన్ ఉంటుంది. దాని అనుగుణంగానే మనం నడుచుకోవాలి అందరూ కూడా. ఇంకా నాకు తెలిసిన విషయాలు మాత్రమే ఇవి. ఇంకా మరిన్ని విషయాలు యాష్ గారు స్వయంగా వచ్చి మనకు ఒక వెబినార్ తోటి లేదా పాపప్ తోటి మనకు చెప్పడం జరుగుతుంది. ఆ ప్రకారంగా మనం నడుచుకుందాం. Okay sir, be happy sir. Zaheer sir, be happy, హ్యాపీగా ఉండండి, ఎటువంటి టెన్షన్ లేదు, సంతోషంగా ఉందాం. మనకి సిస్టమ్ స్టార్ట్ అయితే తర్వాయి అద్భుతంగా ఉంటాం. Bye sir, take care sir.